సురేష్ గారు, అందరూ పడతారు.
కొద్దిగా వెనక్కునండి సార్, కొద్దిగా వెనక్కునండి.
महात्मा गांधी के, महात्मा गांधी के, महात्मा गांधी के।
70 రూపాయలు అమ్ముతున్నారు. రైతు బజార్లో అమ్ముతున్నారు 40-50కి, కానీ స్టాకులు ఉండట్లేదు. ఈ కిలో ఉల్లిపాయలు 70 రూపాయలకి అమ్ముతా ఉన్నారు. ఇంత దారుణమైన రేట్లు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాయి. వాళ్ళు మహాత్మా గాంధీ మద్యం ఏర్లై పారే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. అమ్మకి నిల్లు, నాన్నకి ఫుల్లు. కూటమి ప్రభుత్వంలో అంటే గాంధీ గారికి వీళ్ళు ఇచ్చిన గొప్పతనం ఏంటి ఈ కూటమి ప్రభుత్వం? అంటే మందు ఏర్లై పారే విధంగా వ్యవహరి
నశించాలి, నశించాలి.
నిత్యావసర వస్తువులు తగ్గించాలి, తగ్గించాలి.
నిత్యావసర వస్తువులు తగ్గించాలి.
కరెంట్ ఛార్జీలు నాణ్యమైన కరెంటు
తగ్గించాలి. ఇవ్వాలి.
పరమో ధర్మః సత్యమేవ జయతే అన్నారు. అంటే అహింసతో మనం ఏది సాధించలేము అనేది గాంధీ గారి భావం. అహింస అంటే కేవలం కత్తులు కటారులతో పొడవడం కాదు, మాటలతో కూడా చంపేయడం. ఈ మధ్యకాలంలోనే చూస్తున్నాం, మతాన్ని కూడా రాజకీయాల్లోకి లాగి, మతాన్ని కూడా రాజకీయాల్లో లాగి ప్రజల మనోభావాలను దెబ్బతీయడం కూడా అహింసే. ఇలాంటి తీవ్రవాదులను మనం ఖండించాలి. అదేవిధంగా సత్యమేవ జయతే, మనం ఎప్పుడు సత్యం మాట్లాడాలి, గాంధీ మార్గాన్ని అనుసరించాలి, మనం అందరం కూడా సుఖంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు అనేది మన మహానుభావుడు శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కూడా జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో దేశానికి రక్షణకి జవాన్ ఎంత అవసరమో దేశం లోపల రక్షణకి రైతు అంత అవసరాన్ని గుర్తించిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. కష్టే ఫలే అనే దానికి నిదర్శనం లాల్ బహదూర్ శాస్త్రి గారు. వీరిద్దరి దగ్గర నుంచి కూడా మనం అన్ని నేర్చుకుని ఈ దేశాన్ని ముందుకు నడిపించాలి. ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ మద్యాన్ని ఏర్లే పారించడానికి ధరలు తగ్గించేసి అందరూ విచ్చలవిడిగా తాగండి, మీ కుటుంబాలు నాశనమైనా పర్లేదు, మేము అధికారంలోకి రావడానికి మేము ఎన్నైనా చేస్తామనే దృక్పథంతో గత ప్రభుత్వంలో మద్యపాన నిషేధం దిశగా రేట్లు పెంచి తగ్గించి ప్రజలు తాగకుండా చూడడానికి మేము ఏదైతే ప్రయత్నం చేశామో దానికి తూట్లు పొడుస్తూ మద్యం ధరలు తగ్గించేసి మీరు విచ్చలవిడిగా తాగండి, దొరలండి, రోడ్ల మీద తిరగండి అని చెప్పే విధానాన్ని తీసుకొస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గాంధీ మహాత్ముడి పుట్టినరోజున ఇలాంటి నిర్ణయాలు తీసుకున్న ఈ ప్రస్తుత గవర్నమెంట్కి బుద్ధి చెప్పాలని చెప్పి గాంధీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి వినతిపత్రం కూడా సమర్పించారు.